ఓం శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మనమంతా పరమాత్మ నుండి వచ్చిన జీవాత్మలము. ప్రతి ఆత్మ చిట్ట చివరకు పరమాత్మను చేరాల్సిందే. శ్రీకృష్ణ పరమాత్మ ధామం చేరేంత వరకు ప్రతి జీవి ఎన్నెన్నో లక్షల జన్మలు తీసుకుంటుంది. పూజలు, వ్రతాలు, యజ్ఞాలు, యాగాలు ఎన్ని చేసినా పుణ్యం వస్తుందేమో కానీ పురుషోత్తముడిని చేరలేము. పరమాత్మను చేరి అతనిలో లీనమవ్వటం అంత సులువు కాదు. కానీ సద్గురువు మాత్రమే మనల్ని శ్రీకృష్ణుడితో పరిచయం చేయగలడు, మనల్ని శ్రీకృష్ణ ధామానికి చేర్చగలడు. ఆ సద్గురువు శ్రీకృష్ణ భక్తి భావనతో ఉండి ఉండాలి. ఆ గురువు శ్రీకృష్ణ భక్తి రస భావనలో నిష్ణాతుడై ఉండి ఉండాలి. అటువంటి సద్గురువు మాత్రమే మనల్ని శ్రీకృష్ణ పరమాత్మ వద్దకు చేర్చగలడు. ఈ విషయం భగవద్గీతలో స్పష్టంగా చెప్పబడింది. ఉత్తమ గురువైనటువంటి పూజ్య శ్రీ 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 ఆచంట యోగాచార్య ఫణీంద్రబాబు గారు నాకు గురువుగా లభించడం నా అదృష్టం. భగవద్గీత సారాంశాన్ని వివరిస్తూ అందులో చెప్పబడిన విధంగా శ్రీకృష్ణ ధ్యాన దర్శన సాధన చేయిస్తూ శ్రీకృష్ణ పరమాత్మను చేరే మార్గం చూపించారు మాకు. అందుకు నేను ధన్యుడనయ్యాను. మీ శిష్యులందరూ ధన్యులయ్యారు. గురు పౌర్ణిమ సందర్భంగా గురుపాదాలకు నమస్కరిస్తున్నాను. ఓం శ్రీ గురుభ్యో నమః. ధన్యవాదాలు గురూజీ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.